హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనీ కిడ్డీ బ్యాంక్, చిన్నది మనీ కిడ్డీ బ్యాంక్ తయారు చేస్తున్నా చూడండి. Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఓకే. మనీ కిడ్డీ బ్యాంక్, చిన్నపిల్లలు ఇష్టంగా తీసుకునే మనీ కిడ్డీ బ్యాంక్. పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు. రూపాయి 2 రూపాయలు మిగిలితే దాపెట్టుకోవాలనుకునే వాళ్ళు, అరే ఇదన్నా తీసుకుంటే దీంట్లోనన్నా దాపెట్టుకుంటాం కదా అంతా అని చెప్పేసి ఇష్టంగా తీసుకుంటారు మనీ కిడ్డీ బ్యాంక్. ఇది దగ్గరికి ఇట్లా ముయ్యాలి. మూసి తీసుకొని ఇట్లా ఇక్కడ స్టెప్ ఇవ్వాలి. ఇక్కడ స్టెప్ ఇచ్చేసి ఇది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మూసేయాలి. మూసేసిన తర్వాత అయిపోయింది అది. గిరక వేసి కట్ చేసి ఇక్కడ ఈ లోపల ఉన్న గాలి పోవాలంటే మనము హోల్స్ కొట్టాలి ముందు. ఇక్కడ హోల్స్ కొడితే లోపల ఉన్న గాలి బయటికి వచ్చేస్తుంది. తర్వాత ఆరిన తర్వాత ఇక్కడ లైన్స్ కొట్టాలి అన్నట్టు మనం కాయిన్ వేయడానికి ఇక్కడ కొట్టాలి. Okay friends, like, share, subscribe.